ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం ఎనభై ఐదవ అధ్యాయం ఆరో వచనం. నీ ప్రజలు నీ అందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మను బ్రతికింపవా. ఇది దావీదు భక్తుడు చెప్తున్న మాట. ఏంటి మాట? నీ ప్రజలు నీ అందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మను బ్రతికింపవా. బ్రతికినప్పటికీ మానసికంగా చనిపోయిన పరిస్థితి, బాధలు, వేదన వేదనలు, కష్టాలు, కన్నీరు, కలత కలిగిన హృదయం, నెమ్మది లేని జీవితం, సమాధానం, సంతోషం లేని బ్రతుకు. దేవుడికి మొరపెడుతున్నాడు ఆయన. నీ ప్రజలు నీ అందు సంతోషించినట్లు, నేను, నువ్వు, మనందరము దేవుని అందు సంతోషించినట్లు ఇటువంటి భయంకరమైన అనుభవంలో ఉన్న వారికి దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్న మాట, నీవు మరలా మమ్మను బ్రతికింపవా అని దావీదు భక్తుడు అడుగుతున్నాడు. యెహోవా, నీ కృప నాకు కనుపరచుము, నీ రక్షణ మాకు దయచేయము. ఆయన కృప కనుపరిస్తే, ఆయన రక్షణ మనకు దయచేస్తే ఎంతో ఆనందం, సంతోషము. మరలా మనం బ్రతికి ఉన్నాము, అయినప్పటికీ మానసికంగా చనిపోయిన పరిస్థితి. మన యొక్క మానసిక స్థితిగతులు ఆరోగ్యంగా, ఆహ్లాదకరంగా ఉండాలంటే దేవుడు ఆయన కార్యం చేయాలి. కార్యం చేయ చేస్తే ఏం కార్యం అది? ఆగిపోయిన స్థితిగతులు, ఆగిపోయిన ఎక్కడికక్కడ ఉన్న సమస్యలు తొలగిపోవాలి. ఆ యొక్క సమస్యలు కదలాలి అంటే ఆయన కృప మనకు కనుపరిచేవాడుగా ఉండే దేవుడిని మనము జాగ్రత్తగా ఆయన వైపు చూడాలి. ఆ కృప కనుపరిచే దేవుని వైపు మనము విశ్వాసంతో ఎదురు చూస్తూ ఉండాలి. దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాటను నేను చెవిని పెట్టెదను. ఆయన ఎన్నోసార్లు చెప్పాడు, రక్షణ సమీపంగా ఉంది, నా హస్తాలు కురచ కాలేదు, నా చెవులు ఏమి యొక్క ప్రార్థనను ఏమాత్రం వినపడకుండా లేదు, మీ ప్రార్థనను వింటున్నాను అని దేవుడు ఎన్నోసార్లు మనతో చెప్తున్నాడు. దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట నేను చెవిని పెట్టెదను. దేవుడు యొక్క మాట మరి మనం కూడా చెవిని పెట్టాలి. ఏం ఏమిటా చెవిని పెట్టేది? ఆయన ఆశీర్వదిస్తానన్నాడు దేవుడు, ఆశీర్వదిస్తానన్న దేవుడు, కృప చూపుతానన్న దేవుడు, ఆయన తప్పక ఆయన నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. మనం ఆ విషయాన్ని మనం చెవిలో చొచ్చు చొచ్చనివ్వాలి, చెవిలో గుర్తుపెట్టుకోవాలి, చెవికి అది వినపడాలి మనకు, ఆ దేవుడు నాకు గొప్ప కార్యం చేస్తాడు అన్న విషయం. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. ఆయన నమ్ముకున్న వారితో, ఆయన యొక్క భక్తులతో దేవుడు ఎప్పుడు కష్టాలు అనే మాట రానివ్వడు, శుభవచనమే సెలవిస్తాడు.
వారు మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక. ఎందుకు ఈ యొక్క సమస్యలతో సతమతమవుతూ మనము దేవుని దేవుని యొక్క విషయంలో మనం ఏదైనా ఆయన చెప్పిన మాట ఏమైనా చెవిని పెట్టకుండా ఉన్నామో ఒకసారి ఆలోచించుకోవాలి. మనం ఎప్పుడైనా బుద్ధిహీనులమయంగా ప్రవర్తించామా? వారు మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక. మన దేశంలో మహిమ నివసించున్నట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపంగానున్నది. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనము దేవుడు చెప్పిన మాటను విశ్వాసంతో గ్రహించి మనము మన యొక్క చెవికి వినపడులాగిన మనం దాన్ని గుర్తు చేసుకుంటూ మన హృదయానికి గుర్తుకొస్తే అది మన చెవికి వినపడుతుంది. ఆయన ఆయన మన దేశంలో అంటే ఏంటి, మన ఇంటిలో, మన యొక్క కుటుంబంలో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపంగానున్నది. మనం ఆయనకు భయపడే వారంగా ఉండాలి. ఆయన ఇచ్చే రక్షణ సమీపంగా ఉంది. ఆయన మనకు శుభవచనము సెలవిస్తాడు. ఆయన చెప్పే శుభవచనం మనం వింటాము. ఆయన చూపే రక్షణను మనం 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 ఏం చేస్తాము? రక్షణను చూస్తాము, తప్పక చూస్తాము. దేవుని యొక్క కృపను మనం పొందుకుంటాము. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన యేసయ్యా, నువ్వు గొప్ప దేవుడు అయ్యా తండ్రి. తండ్రి నాయన, మాకు సంతోషాన్ని ఇచ్చే దేవుడు అయ్యా, సమాధానాన్ని ఇచ్చే దేవుడు అయ్యా. తండ్రి, నీ యొక్క భక్తులకు, నీ ప్రజలకు తండ్రి శుభవచనము సెలవిచ్చే దేవుడు ఉన్నావయ్యా. నీ రక్షణ సమీపంగా ఉంది ప్రభా. తండ్రి, దాన్ని మేము త్రోసివేసుకోకుండా ప్రభా నాయన, నువ్వు ఇచ్చే రక్షణ మేము పొందుకునే కృపను నాకు మాకు అనుగ్రహించండి అయ్యా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఆ ప్రభుని ప్రియ రక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.